హాయ్ అండి, welcome to Sunangel Tarot. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు నా వీడియోస్ అందరూ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు, కామెంట్ పెడుతున్న వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇప్పటివరకు అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేరో దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు ఒక మోటివేషన్ ఇవ్వండి. సో వీడియోస్ చేయడానికి కొద్దిగా గ్యాప్ వచ్చింది. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఇప్పుడు వస్తున్న పౌర్ణమికి మీ పర్సన్లో వస్తున్న చేంజెస్ ఏంటి, మీ రిలేషన్స్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి, అదే ఈరోజు మన రీడింగ్. సో ఈ ఎనర్జీ మీకు కనెక్ట్ కావాలంటే లైక్ అన్నా, షేర్ అయినా, సబ్స్క్రైబ్ అన్నా చేయండి. మీ పర్సన్ నేమ్ని, ఇంటి పేరు తెలిస్తే ఇంటి పేరుతో సహా 3 సార్లు తలుచుకోండి. సో మీరు తలుచుకునేటప్పుడు మీ మనసులో వేరేది ఏది ఉండొద్దు, ఏ ఆలోచన నెగిటివ్ కానీ పాజిటివ్ కానీ ఏది ఆలోచించకూడదు. కేవలం మీ పర్సన్ నేము 3 సార్లు తలుచుకుంటూ తను ఎలా ఉంటాడో అన్న తన రూపం, ఆమె లేదా అతను వాళ్ళ రూపం మీ కళ్ళ ముందు మెదలాలి. సో 2 minutes time ఇస్తున్నాను. సో మీ పర్సన్ నేమ్ని తలుచుకోండి. Please angel guide me. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్ 15 డేస్లో వాళ్ళ లైఫ్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి, పాజిటివా నెగిటివా? Please angel guide me, please angel guide me. Bottom of the deck వచ్చేసి 5 of swords, death. ఒకసారి కార్డ్స్ అన్ని చూద్దాం ఏమొచ్చిందో. ఏస్ ఆఫ్ కప్స్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి 8 ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది, the emperor, 5 of swords, the fool, judgement. So judgement card అనేది న్యూడ్గా ఉంది కాబట్టి నేను చూపించకూడదు. జస్టిస్, 2 ఆఫ్ వ్యాండ్స్. ఇక్కడ చూసినట్టయితే డెత్ అనేది ఏదో జరుగుతుంది, మా లైఫ్ ఇక్కడికి ఎండ్ అవుతుంది అని భయపడే అవసరం లేదు. డెత్ అనేది ఒక రిబర్త్ అనమాట. తిరిగి మళ్ళీ ఒక సర్కిల్, ఇప్పటివరకు అయితే మీ మధ్య ఏదైతే ఎండ్ అయిందో ఆ సర్కిల్ కంప్లీట్ అయ్యి మళ్ళీ ఒక సర్కిల్ స్టార్ట్ కాబోతుంది న్యూగా మీ ఇద్దరి మధ్య. సో డెత్ రాగానే మీరు భయపడే అవసరం లేదు. న్యూ జర్నీ అనేది బిగిన్ కాబోతుంది. Ace of cups. So me person మీకు ఒక మంచి ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. సో తన ప్రేమను మీకు వ్యక్తం చేయాలి అని చెప్పేసి ఈ కప్స్ అనేది ఒక లవ్కి సింబల్ కదా, ఫీలింగ్స్, కప్నెస్ ఫీలింగ్గా మనం పెడతాము. సో తన ఫీలింగ్స్ని మీకు కొత్తగా, ఇప్పటివరకు అయితే మీ మధ్య ఎలాంటి ఒకవేళ చాలామందికి నో కాంటాక్ట్, లెస్ కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఎవరైనా ఉన్నారా, లేదంటే మీ పర్సన్ ఇప్పటివరకు మీ గురించి మీకు చెప్పకపోయినా కూడా వచ్చి ఈ పౌర్ణమి తర్వాత వచ్చి మీకు చెప్పాలని చెప్పేసి ఆలోచిస్తున్నారనమాట. Eight of wands. So మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఒక న్యూ స్టార్ట్ చేయాలి అని చెప్పేసి వస్తున్నారు. మీ పర్సన్ నుండి ఒక కాల్ ఆర్ మెసేజ్ మీకు 100% వస్తుంది. సో ఆ వచ్చే తను ఏంటంటే ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలని చెప్పేసి అంటున్నారు. కొందరు విషయంలో మీ పర్సన్ మీతో ఏమంటారు, లవ్ కంటే కూడా లస్ట్ఫుల్ ఎనర్జీతో కూడా రాబోతున్నారు. సో మీకైతే ఒక మెసేజ్ కానీ లేదా ఒక కాల్ కానీ చేయాలి. కమ్యూనికేషన్ 100% మీ పర్సన్ నుండి ఒక కమ్యూనికేషన్ అయితే మీకు రాబోతుంది. ఇప్పటివరకు అయితే తను ఒక యాక్షన్ తీసుకోలేకపోతే కనుక ఇప్పుడు ఒక యాక్షన్ తీసుకోవాలి మీ విషయంలో. ఈ రిలేషన్ ఇక్కడనే ఎండ్ కావద్దు, ఈ రిలేషన్లో ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఒక న్యూ స్టార్ట్ చేయాలి, తన ప్రేమని మీకు వ్యక్తం చేయాలి. ఇప్పటివరకు అయితే స్టార్టింగ్లో కొంతమంది కలిసి ఉండవచ్చు, ఈ మధ్యలో విడిపోయి ఉంటారు. సో అలాంటి న్యూ బిగినింగ్ మళ్ళీ స్టార్ట్ చేయాలి. స్టార్టింగ్లో మేము ఎలా అయితే సంతోషంగా కలిసి ఉన్నామో అలాంటి సంతోషాన్ని తిరిగి మేము పొందాలి అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటున్నారు. చాలామంది మీ పర్సన్ మీతో ప్యాషనెట్ కమ్యూనికేషన్ చేయాలని కూడా అనుకుంటున్నారు. సో మిమ్మల్ని మిస్ అవుతున్నారని చెప్పొచ్చు. సో తను ఫిజికల్గా, మెంటల్గా మిమ్మల్ని మిస్ అవుతున్నారు. సో తనకు మీ మీద లస్ట్ఫుల్ ఎనర్జీ కూడా ఉంది. సో దానికోసమన్నా మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. త్వరలో ఒక కమ్యూనికేషన్ అయితే కాల్ ఆర్ మెసేజ్ సారీ అని చెప్పొచ్చు, మీ లైఫ్లోకి రావచ్చు మీ పర్సన్. The emperor. కొంతమంది విషయంలో ఇది చూసినట్టే ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అని కూడా కొంతమందికి నేను చెప్పగలుగుతానండి, అందరికీ కాదు, కొంతమందికి రెజినేట్ కావచ్చు. ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ కూడా కావచ్చు. ఎందుకంటే ఇతను సొసైటీ కాన్షన్లా కూడా ఉన్న వ్యక్తి. సో ఇప్పటివరకు మీ పర్సన్ ఎవరైతే యాక్షన్ తీసుకోలేదో అని మీరు ఎదురు చూస్తున్నారో, ఎందుకంటే అతను బాగా సొసైటీ గురించి బాగా ఆలోచిస్తున్న వ్యక్తి ఉన్నారండి, ఒక మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తి. సో తను 10 మందికి న్యాయం చేసే వ్యక్తి అని చెప్పొచ్చు, లేదంటే జడ్జిమెంట్ ఇచ్చే వ్యక్తి అని కూడా చెప్పొచ్చు. కాకపోతే అతను మీ విషయంలో ఒక స్టెప్ వేయకపోవడానికి రీజన్ ఏంటి అంటే సొసైటీ కోసం కూడా ఆలోచిస్తున్నారు మీ పర్సన్. సొసైటీకి మీ గురించి ఏమైనా తెలిసిందనుకో పరువు అన్నది డ్యామేజ్ అవుతుంది కదా. సో దాని గురించి కూడా మీ పర్సన్ చాలామంది యాక్షన్ తీసుకోవడానికి రీజన్ కూడా చాలామందికి ఉంది. అది కొంతమందికి రిజనేట్ కావచ్చు. సో ఎంతమందికి రిజనేట్ అయింది అన్నది ప్లీజ్ దయచేసి నాకు కామెంట్ బాక్స్లో పెట్టొచ్చు. తను ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉంటే కనుక మీరు మ్యారీడ్ కాకపోవచ్చు, లేదా మీరు మ్యారీడ్ అయితే అతను మ్యారీడ్ కాకపోవచ్చు. ఏదైనా ఒక స్టెప్ వేయాలన్నా లేదా మీ ఇద్దరు మ్యారీడ్ అయ్యి కూడా ఉండొచ్చు. సో కొంతమంది విషయంలో మాత్రమే ఇది ఉంది. మీరు అనొచ్చు, అక్క మీరు ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్ని మాత్రము మీరు ఏమన్నా ఎంకరేజ్ చేస్తున్నారని. నా ఛానల్కి ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్కి ఎలాంటి సంబంధం లేదంటే జస్ట్ ఆడ రీడింగ్ ఎలా వచ్చిందో చదవడం వరకు మాత్రమే నా బాధ్యత.
మీకు జడ్జ్ చేసేంత నాకు లేదు. సో అక్కడ ఏముందన్నది మాత్రమే నేను చెప్పగలుగుతా. ప్లీజ్ దయచేసి కామెంట్ బాక్స్లో పెట్టకండి, మీరు ఇలాంటి ఛానల్లో మీరు ప్రమోట్ చేయకండి. నేనేం ప్రమోట్ చేయట్లేదు, జస్ట్ నాకు వచ్చింది మాత్రం నేను చెప్పగలుగుతా. సో చాలామంది విషయంలో అందుకని మీ పర్సన్ కూడా ఇప్పటి వరకు ఒక యాక్షన్ తీసుకోవడానికి రీజన్ కూడా అయి ఉంటుంది. 5 of wands. ఇక్కడ మీరు మీ పర్సన్ విడిపోవడానికి చాలామంది రీజన్స్ ఉన్నారండి. కొందరు ఆల్రెడీ మీరు మీ హస్బెండ్ కనుక, మీరు మీ హస్బెండ్ గురించి చూస్తున్నా లేదా మీ వైఫ్ గురించి చూస్తుంటే కనుక ఫ్యామిలీ వల్ల కూడా మీరు విడిపోయి ఉంటారు. మీ ఒక్కరికంటే ఎక్కువ మంది మీ పర్సనల్ లైఫ్లో ఎంటర్ అయ్యారండి. సో వాళ్ళ వల్ల కూడా మీరు చాలామంది విడిపోయి ఉంటారు. సో మీరు ఏంటంటే, కెమెరా కనబడుతుందా? ఒక్క నిమిషం. మీ రిలేషన్లో చాలామంది ఇన్వాల్వ్మెంట్ ఉందండి. సో చాలామందికి ఓర్వజాలని గుణం అని చెప్పేసి అంటారు కదా, మీ ఇద్దరు కలిసి ఉండడం చాలామందికి ఇష్టం లేదు. కొంతమందికి ఇది ఆఫీస్ రిలేటెడ్ కనెక్షన్ అయ్యి ఉంటుంది. మీరు ఒక్కటే ఆఫీస్లో వర్క్ చేస్తుంటారు ఇద్దరు. సో మీరు కానీ తనతోని ఒకరితో ఒకరు కాంటాక్ట్లో కానీ ఉండడం కానీ, లేదా మీరు తనని చూడడం, తనను మీరు చూడడం చాలామందికి అది నచ్చట్లేదు మీ ఇద్దరు మాట్లాడుకోవడానికి. సో వాళ్ళు ఎలా చేస్తున్నారంటే మీ ముందు బాగానే ఉంటున్నారు కానీ మీ మధ్య చాలామంది ఏమంటారు, ఒక వెనకాల నుండి పుల్లలు పెట్టే వాళ్ళు అంటారు కదా, ఆ విధంగా కూడా కొంతమంది విడిపోయి ఉంటారు. ఇంకొకటి ఏంటంటే మీరు చాలా అందంగా ఉంటారు, మీరు లేదంటే మీ పర్సన్ అందంగా ఉంటుంటారు, మీ వెంట పడే వాళ్ళు చాలామంది ఉండుంటారు, లేదా మీ పర్సన్ వెంబడి చాలామంది పడి ఉంటారు. సో దానివల్ల కూడా మీ మధ్య చాలా గొడవలు జరిగాయి. సో దానివల్ల కూడా మీరు విడిపోవడానికి వన్ ఆఫ్ the reason అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే చాలామంది అంటే చాలామంది కొందరి విషయంలో అయితే చాలామంది వేరే వాళ్ళ వల్ల మీరు విడిపోయినరు, మీ ఇద్దరి కంటే కూడా వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ వల్ల మీరు విడిపోయినరు. ఇప్పటివరకు అయితే మీ పర్సన్ అయితే ఎవరైతే యాక్షన్ తీసుకోలేదో, కొందరైతే మీ పర్సన్ మెచ్యూరిటీ కూడా కొద్దిగా తక్కువ అని చెప్పొచ్చు. ఇప్పటివరకు అయితే ఒక రిస్క్ తీసుకోలేదు. ఇక మీ మీదట అయినా సరే ఒక రిస్క్ తీసుకొని ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఒక న్యూ స్టార్ట్ చేయాలి అని చెప్పేసి మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఇప్పటి వరకు మీ మధ్య ఏదైతే ఎండ్ అయిపోయిందో రిలేషను, దాన్ని తిరిగి ప్రారంభించాలి, ఎంత రిస్క్ అయినా పర్వాలేదు. ఎలాంటి కొందరు విషయంలో చెప్పాను కదా ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అని చెప్పేసి. సో సొసైటీ ఏమనుకున్నా పర్లేదు, ఏదేమనుకున్నా పర్వాలేదు, నేనైతే ఒక యాక్షన్ తీసుకుంటా, ఒక మూమెంట్ చేస్తా, తనతో ఒక లైఫ్ నాకు కావాలి అని చెప్పేసి మీ పర్సన్ ఒక యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారనమాట. ఇదొక జడ్జిమెంట్. ఇప్పటి వరకు మీ మధ్య ఏదైతే ఉందో కొందరి విషయంలో ఇప్పటి వరకు అయితే మీకు ఒక న్యాయం జరగకపోవచ్చు, కాకపోతే మీకు డివైన్ సపోర్ట్ అనేది ఉంది చాలామందికి. సో మీ పర్సన్ ఇప్పటి వరకు మేము ఒక కర్మ అనుభవించాము, ఆ కర్మ ఇప్పటికైనా ఎండ్ కావాలి దేవుడా, ఇక మీదట మేము చేసిన తప్పులను క్షమించు, మేము కలిసి తిరిగి ఉండాలి అని చెప్పేసి మీరు అక్కడ మీ పర్సన్ ఇద్దరు దేవుణ్ణి మొక్కుతున్నారు.
జస్టిస్. మీకు ఇప్పటివరకు అయితే తను న్యాయం చేయకపోతే మాత్రం 100% న్యాయం చేయాలని చెప్పేసి ఆలోచిస్తున్నారనమాట. ఎలాంటి న్యాయం అంటే ఇప్పటివరకు మిమ్మల్ని కేర్ చేయకపోవచ్చు, లేదంటే వాళ్ళ ఫ్యామిలీ గురించి భయపడి మిమ్మల్ని దగ్గర తీయకపోవచ్చు. చాలామంది లవ్ కూడా మీకు చెప్పాలన్నా భయపడి ఉంటారు. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీలో చెప్పుంటారు కొంతమంది, వద్దు వాళ్ళకు మన క్యాస్ట్ వేరు, వాళ్ళ క్యాస్ట్ వేరు, మనకు వాళ్ళకు కుదరదు, ఏదన్నా కొన్ని రకాలుగా ఉండొచ్చు. దానివల్ల కూడా మీరు విడిపోయి ఉంటారు. చెప్పాను కదా, ఫ్యామిలీ లేదా ఫ్రెండ్ సర్కిల్ అలా. సో అయినా సరే ఇప్పుడు తను ఏమో ఆలోచిస్తున్నారంటే ఇక మీదట అయినా సరే నేను ఒక యాక్షన్ తీసుకొని తనతోని ఒక న్యూ బిగినింగ్ చెయ్యాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు కొంతమంది విషయంలో. ఇప్పటివరకు అయితే యాక్షన్ ఎవరే చెప్పాను కదా, ఇక్కడ second party situation, third party situation కూడా కనబడుతుంది. సో ఆల్రెడీ తను ఒకవేళ మీ పర్సన్ మ్యారేజ్ అయ్యి ఉంటే కనుక వాళ్ళ మధ్య కూడా కొన్ని ఏమంటారు కొన్ని గొడవలు అవుతున్నాయని కోర్టు
మధ్య కొన్ని కోర్టు కేసులు కూడా జరుగుతూ ఉండవచ్చు. సో ఇప్పటివరకు యాక్షన్ తీసుకొని మీ పర్సన్ ఒక యాక్షన్ అయితే తీసుకుంటున్నారు. మీ నుండి దూరం అయ్యాడు అనుకుంటున్నారు, కానీ అతను తిరిగి మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నాడు. త్వరలో మీకు రీయూనియన్, ఒక హ్యాపీ లైఫ్ మొదలు కాబోతుంది. ఈ వీడియో కనుక నచ్చితే మీకు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.